అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నాం కదండి. అందుట్లో భాగంగా ఈరోజు మనం నిన్న లాహిరి మహాశైల జీవిత చరిత్ర గురించి తెలుసుకున్నామండి. ఈ రోజు మనం మొట్టమొదటి క్రియా యోగి mahavatar babaji గారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఆధునిక భారతదేశపు యోగి, యోగీశ్వరుడు ఆయనే mahavatar babaji. ఆయన గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. బదిరి నారాయణ క్షేత్రం ఉంది కదండి, అది ఉత్తర హిమాలయాల ప్రాంతంలో ఉంటుంది. ఆ ప్రాంతమంతా కూడా ఆ యొక్క బాబాజీ యొక్క ఉనికితో ఎంతో పవిత్రమై పునీతమై ఉందండి ఇప్పటికీ కూడా. mahavatar babaji అండి లాహిరి మహాశయుల యొక్క గురువు గారు. ఈయన ఏకాంతంగా ఆ హిమాలయాల్లో ఎన్నో ఏళ్లగా, ఎన్నో దశాబ్దాలు, శతాబ్దాలుగా ఆయన యొక్క భౌతిక శరీరాన్ని నిలుపుకుంటున్నారండి. అంతటి ఘనులు ఎవరు అంటే మనం mahavatar babaji గారు అని చెప్పి ఇప్పటికీ కూడా ఆయన సశరీరధారుడే. మరణం లేని బాబాజీ అవతార పురుషుడండి. అవతార పురుషుడు అంటే పైనుంచి కిందకి దిగడం అని అర్థం. పవిత్ర హిందూ గ్రంథాలలోనండి ఈ అవతార శబ్దానికి అర్థం ఏమిటంటే ఆ దైవ స్వరూపుడు ఈ యొక్క మానవ రూపంలోనికి దిగి రావటమే అని మన పవిత్ర హిందూ గ్రంథాలయాలన్నీ కూడా చెప్తున్నాయి. ఆధ్యాత్మిక శక్తి అసలు మన మానవులకు అవగాహనకి అందనిదండి. ఆయన ఎవరైతే ఉన్నారో బాబాజీ గారు, వాళ్ళని మానవులు అసలు ఆయన దగ్గరికి చేరలేరు అని చెప్తున్నారు. ఎందుకు అంటే మనుషులందరూ కూడా ఎంతో సంకుచిత దృష్టితో ఉంటారు కదా, అందువల్ల ఆ మహాతీత నక్షత్రంలోకి ఎవరు చొరబడలేరు అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు పరమహంస గారికి బోధిస్తున్నారు. ఎందుకు అంటే మానవులు అవతార పురుషుడు సంసిద్ధతిని చిత్రీకరించుకోవడం కూడా ఆ వ్యర్థ ప్రయత్నమే అవుతుంది అంటున్నారు. ఎందుకంటే అది ఎంతో అనూహ్యమైనది, ఊహకి అసలు అందనిది అని చెప్తున్నారండి. ఆధ్యాత్మిక ప్రగతిలో ప్రతి దశను కూడా మనకి ఉపనిషత్తులు ఎంతో సునిశ్చితంగా వర్గీకరించాయండి. ఇక్కడ సిద్ధుడు అంటారు. సిద్ధుడు అంటే ఎవరు? పరిపూర్ణత పొందినవాడు అని అర్థం. అలాగే జీవన్ముక్త, జీవించి ఉండగానే ముక్తిని పొందినవాడు అని అర్థం అండి. ఇంకొకటి స్థితి నుంచి పరాముక్త అంటే సర్వ ఉత్కృష్ట స్వతంత్రుడు అని అర్థం. అతన్నే మృత్యుంజయుడు అని కూడా అంటారు. స్థితికి పురోగమించి కూడా ఉంటాడంట. చివరి చెప్పిన ఈ పరాముక్తుడండి మాయా బంధాలలో నుంచి, మాయా అనే బంధంలో నుంచి, జన్మ పరంపరా వృత్తిలోంచి పూర్తిగా బయటకు వచ్చేసి ఉంటాడు. అందువల్ల పరాముక్తుడు తిరిగి భౌతిక శరీరాన్ని ధరించడము అనేది ఇక్కడ సుకృతుడు అని చెప్తున్నారు. అంటే ఆ పొందడం అసలు సాధ్యం కాదు అని మనకి ఇక్కడ వివరిస్తున్నారండి. ఎందుకు అంటే మాయాబంధాలనన్నీ ఎప్పుడైతే అతడు వాటిని వదిలించుకుని పరాముక్తుడు ఎప్పుడైతే అతడు అయ్యాడో అప్పుడు తిరిగి ఒకవేళ భౌతిక రూపంలో కనుక ఇలా తిరిగి రావడం అనేది సంభవిస్తే అటువంటి వ్యక్తి అక్షరాల అవతార పురుషుడేనండి. ప్రపంచానికి దివ్యమైన ఈ దీవెనలను కురిపించటానికి ఆయన ఒక దైవ నిర్ణీతమైన సాధనంగా ఈ భూమికి అతను దిగి వస్తాడంట. అవతార పురుషుడు ఎప్పుడూ కూడా ఈ విశ్వ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి బద్ధుడు కాదు, అతీతుడండి. తేజోబింబంగా గోచరించే అతని పరిశుద్ధ దేహం ఏదైతే ఉందో అది ప్రకృతికి ఏ విధంగానూ కూడా అసలు రుణపడి ఉండదు. ఆయన అతీతుడు, ఇంకా అతనికి రుణపడి ఉండాల్సిన అవసరం ఏముందండి? సాధారణ దృష్టికి అవతార రూపంలో అసాధారణమైనదిగే అనిపించకపోవచ్చు, కానీ ఒక్కొక్క సందర్భంలోనండి ఇలాంటి అవతార పురుషులు నీడ కూడా భూమి మీద పడదంట. ఎందుకంటే నేల మీద అడుగడుగునా కూడా ఒక్క అడుగు కూడా పడదు అని మనకి ఇక్కడ పరమహంస గారు చెప్తున్నారండి. ఎందుకంటే అంధకారాన్ని నుంచి, భౌతిక దాస్యాన్ని నుంచి పొందిన ఆ అంతరంగిక స్వేచ్ఛ ఏదైతే ఉందో ఆ స్వేచ్ఛకు బాహ్యమైన ప్రతీకల వంటికి నిదర్శనాలంటండి ఇవన్నీ కూడా. అటువంటి దైవ మానవుడు ఒక్కడే చావు పుట్టుకలు ఏవైతే ఉన్నాయో వాటి సాపేక్షతల వెనక ఉన్న సత్యాన్ని ఎరిగి ఉంటాడంట. ఎంతగానో అపార్థానికి గురి అయిన ఉమర్ ఖయ్యాం అండి రుబాయత్ అనే అమర గ్రంథంలో ఆ విముక్త మానవుని గురించి ఒక గానం చేశాడంటండి. అది ఏంటి అంటే, ఆహా కళలు తరగని నా ఆనంద చంద్రబింబం ఉదయిస్తుంది మళ్ళీ దివ్యేందు బింబం. ఎంత తరచుగా ఉదయిస్తూ అన్వేషిస్తూ ఉంటుందో ఇక ముందు ఇదే ఉద్యానంలో వ్యర్థంగా నా కోసం. ఎందుకు అంటే ఇది ఎడ్వర్డ్ ఫిట్జిరాల్టన్ అని అనువాదాన్ని అనుసరించి ఇక్కడ చెప్తున్నాడండి. కలలు తరగని ఆనంద చంద్రబింబం అంటే భగవంతుడు శాశ్వత ధృవతార, కాలక్రమం ఎప్పుడూ కూడా తప్పని వాడు, మళ్ళీ ఉదయిస్తూనే ఆ దివ్యేందు బింబము అంటే బాహ్య ప్రపంచం అండి. ఇది ఎప్పుడూ ఉండేదే కదా. నియతకాలిక పునరావృతన నియమానికి అది ఎంతో బద్ధమైంది. పునరావృతము అంటే మళ్ళీ మళ్ళీ అది మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఒక వీల్ అనేది ఎలా తిరుగుతూ ఉంటుందండి, ఇది కూడా అంతే అన్నమాట. పునరావృతం అవుతూ ఉంటుంది, దానికి బద్ధమై ఉందన్నమాట ఈ బాహ్య ప్రపంచం అంతటా కూడా. ఈ పారదర్శక దృష్ట ఆత్మ సాక్షాత్కారం ద్వారానండి ఈ భూమి మీద మనము ఎవరైతే నిర్బంధ పునర్జన్మల శృంఖలాలు తెంచేసుకుని వాటిని తెంచేసుకుని ఎవరైతే శాశ్వతంగా విముక్తిని సాధించాడో అతడే ఆ దేవుడు. ఇక్కడ భూమి అన్నది అండి ప్రకృతి, అంటే అది ఒక మాయా అని కూడా చెప్పవచ్చు. ఎంత తరచుగా ఉదయిస్తూ అన్వేషిస్తూ ఉంటుందో ఇంకా ముందు వ్యర్థంగా నా కోసం అని చెప్తున్నాడండి. పూర్తిగా లుప్తమైన దానికోసం విస్మయంతో అన్వేషించే విశ్వం ఎంత నిస్పృహ చెందుతుందో కదా అని దీని అర్థం అండి. ఆహా, కళలు తరగని నా ఆనంద చంద్రబింబం అంటే ఆ భగవంతుడు అనమాట. మళ్ళీ ఉదయిస్తుంది అంటే మళ్ళీ ఈ యొక్క ప్రకృతి ఎప్పుడూ పునరావృతం అవుతూనే ఉంటుంది. అదే దివ్యేందు బింబము అని చెప్తున్నారనమాట. ఇక్కడ ఎంత తరచుగా ఉదయిస్తూ అన్వేషిస్తూ ఉంటుందో అన్న దానికి ఇదంతా కూడా అన్వేషించే విశ్వం అంతా కూడా ఎంతో నిస్పృహ అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే క్రీస్తు తన విముక్తి గురించి మరో రకంగా కూడా చెప్పాడండి. ఏంటి అంటే ఒకనొక లేఖరి వచ్చండి ఆయనతో ఇలా అంటాడు, స్వామి మీరు ఎక్కడికి వెళ్తూ ఉంటే నేను కూడా మీతో అక్కడికే వస్తా ఉంటాను. అప్పుడు ఆయన ఇలా అంటాడండి, పక్షులకి గూళ్ళున్నాయి, అలాగే గుంట నక్కలకి బొర్రెలున్నాయి, గాలిలో ఎగిరే పక్షులు గూళ్ళున్నాయి, అలా కానీ ఈ దేవుడు కుమారుడు మనుష్య కుమారుడు ఎవరైతే ఉన్నాడో తలదాచుకోవటానికి ఇంతైనా చోటు లేదే అని చెప్పి ఆయన చెప్పాడంటండి. అంతటా తానే అయ్యేటట్లు ఉండేటట్లు విస్తరించి ఉన్న క్రీస్తునండి ఆత్మ సాధనలో తప్ప మరో విధంగా మనం అసలు అనుసరించగలమా అని ఇక్కడ మనకి ఒక ప్రశ్న వేస్తున్నారండి యోగానంద గారు. ఎందుకు అంటే కృష్ణుడు, రాముడు, బుద్ధుడు, పతంజలి వీళ్ళందరూ ఎవరండి? ప్రాచీన భారతీయ అవతార పురుషులు. దక్షిణ భారతీయ అవతారమూర్తి అయిన అగస్త్యుడి గురించి కూడా చెప్పుకోదగ్గంత కావ్య సాహిత్యం అప్పట్లో తమిళంలో బయలుదేరిందంట. క్రీస్తు శక ఆరంభానికి ముందు ఆ తర్వాత శతాబ్దాల్లో కూడానండి ఈయన అలౌకిక ఘటనలు ఎన్నో అనేక ప్రదర్శించారు. అయితే ఈనాటికి కూడా భౌతిక రూపాన్ని నిలుపుకుని ఉన్నట్టు మనకి ప్రతీతి అన్నమాట. ప్రత్యేక విధులు ఏవైతే ఉన్నాయో వాటి నిర్వహణలోనండి ప్రవక్తలకు తోడ్పడమే భారతదేశంలో బాబాజీ గారి యొక్క ప్రధాన ధ్యేయం అండి. ఈ విధంగా ఈయన పవిత్ర గ్రంథాల వర్గీకరణ ప్రకారము mahavatar babaji అనిపించుకోవటానికి ఆయన మహావతారులు అనిపించుకోవటానికి బాబాజీ గారు ఎంతో అర్హులు అంటున్నారు. ఎందుకంటే సన్యాసులు ఆ మఠం న్యాయాన్ని పునర్వ్యవస్థీకరించిన ఆది శంకరాచార్యులు ఉన్నారు కదండి, ఆయనకి మధ్యయుగంలో ప్రసిద్ధుడైన గురువు కబీరుకు తామే యోగ దీక్ష ఇచ్చినట్టు కూడా చెప్పారంటండి ఈయన mahavatar babaji గారు. 19వ శతాబ్దిలో ఈయన శిష్యుల్లో ప్రముఖులు మనకి తెలిసినంత వరకు ఆ విస్తృతమైన క్రియాయోగ దీక్ష కళ ఏదైతే ఉందో ఆ కళని పునర్జీవితం చేసిన అతి ముఖ్య శిష్యుడు ఎవరు అంటే లాహిరి మహాశయులు. బాబాజీకి క్రీస్తుతో ఎప్పుడూ కూడా సన్నిహిత సంబంధం ఉంటూనే ఉంటుందంటండి. వీరిద్దరూ కలిసి ముక్తిప్రదమైన ఆ స్పందనలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రసరింపచేస్తూనే ఉంటున్నారంట.
అంతేకాకుండా వీరిద్దరూ కూడా ఈ యుగంలో మోక్ష ప్రాప్తి కోసం ఒక ఆధ్యాత్మిక ప్రక్రియకు రూపకల్పన చేశారు. ఒకరు సశరీరులుగాను మరొకరు అశరీరులుగాను ఉన్న ఈ సంపూర్ణ జ్ఞాన సిద్ధులు ఉన్నారు కదండి. వీళ్ళిద్దరూ చేసే పని ఏమిటంటే యుద్ధాలను, జాతి విద్వేషాలను, మతపరమైన పక్షపాతాన్ని, అలాగే వాటిని ప్రయోగించిన వాళ్ళకే బెడిసి కొట్టే భౌతికవాద దుష్పరిమాణాలను విడిచిపెట్టవలసిందిగా ప్రపంచ దేశాలను ప్రోత్సహించడం అంటండి వీళ్ళిద్దరూ చేసే పని. ఆధునిక యుగ ధోరణికి బాబాజీకి బాగా తెలుసు. అందువల్ల ముఖ్యంగా పాశ్చాత్య నాగరికతలోని అక్లిష్టతరమైన ప్రభావం ఇంకా బాగా తెలుసు అంటండి. అంతేకాకుండా యోగపరమైన ఆత్మ ఏదైతే ఉందో అది విమోచన పద్ధతులను పాశ్చాత్య దేశాలన్నింటినీ కూడా సమంగా వ్యాప్తి చేయాలని అవసరాన్ని గ్రహించింది కూడా mahavatar babaji గారే. బాబాజీ గురించి ఎక్కడా కూడానండి ఎటువంటి చారిత్రాత్మక ప్రస్తావన లేకపోయినందుకు మనం అసలు ఆశ్చర్యపోవక్కర్లేదు అని చెప్తున్నారు. ఎందుకు అంటే ఆ పరమ ఉత్కృష్ట గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురుదేవులు ఏ శతాబ్దిలోనూ ఎప్పుడూ కూడా బహిరంగంగా అసలు దర్శనం అనేది ఇవ్వడం జరగలేదు. తప్పుడు వ్యాఖ్యానాలు చేసే ఆ ప్రచార ఆ డంబకాలు ఉన్నాయి కదా, దానికి వీరు సహస్ర వర్ష ప్రణాళికలు అసలు స్థానమే లేదు అని చెప్తున్నారండి. ఏకైక నీరవ శక్తి అయిన సృష్టికర్త మాదిరిగానే బాబాజీ కూడా వినమ్రంగా మరుగున పడి ఉండు పనిచేస్తూ ఉంటారు. అంటే ఈయన ఎవ్వరికీ కనబడడు, on the screen off the screen అన్నట్టు ఈయన ఆ యొక్క తెర అడుగున ఉండే ఆయన పని చేస్తూ ఉంటారండి. క్రీస్తు కూడా కృష్ణుడు వంటి మహాప్రభక్తులు ఒకానొక విలక్షణమైన ఆసక్తికరమైన ప్రయోజనం కోసమే ఈ భూమి మీద అవతరించి ఉన్నారు కదండి. ఆ వచ్చిన పని నెరవేరటంతో వాళ్ళు ఏం చేస్తారు అంటే నిష్క్రమిస్తూ ఉంటారంట. బాబాజీ కూడా ఇతర అవతార పురుషులే కదా. ఇక్కడ మనం ఒకటి ఏం తెలుసుకోవాలంటే శంకరాచార్యుల గురించి తెలుసుకునేటప్పుడండి ఆయన శిష్యులు శంకర్ల గురించి కాశీలో బాబాజీ గారి దగ్గర క్రియాయోగ దీక్షను పొందారనమాట. ఈ వృత్తాంతం లాహిరి మహాశయులతోనూ అలాగే స్వామి కేవలానంద గారితోనూ ముచ్చటిస్తూ బాబాజీ గారంట ఈ అద్వైతవాదితో సమాగమనానికి సంబంధించిన ఆకర్షమైన వివరాలు ఎన్నో కూడా అనేకం చెప్పారంటండి. మిగతాది మరి రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching.